ప్రభత్వాలు మారినా పోలీసుల తీరు మారడం లేదని ఎమ్మెల్యే వీరేశం ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రోటోకాల్ ఉల్లంఘనపై స్పీకర్కు ఫిర్యాదు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అయితే గత ప్రభుత్వంలో ఉన్న పోకడలనే పోలీసులు ఇంకా కొనసాగిస్తున్నారన్నారు. దళిత ఎమ్మెల్యేలపై మాత్రమే కాదు, ఏ ప్రజా ప్రతినిధికి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అవమానించిన పోలీసు ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
21 ఆర్టికల్ 94 ఆర్టికల్ 19 ప్రకారంగా నా హక్కుల్ని, నా విధుల్ని ఆటంకపరిచి నా హక్కుల్ని హరించిన దానికి గాను నిరసనగా ఈరోజు వారిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను స్పీకర్ గారిని కోరటం జరిగింది. యాజ్ ఏ ప్రజాప్రతినిధిగా నా నియోజకవర్గ ప్రజల సమస్యల మీద నేను మాట్లాడటానికి వెళుతున్నప్పుడు నన్ను అవమానించడం ద్వారా, నన్ను ఆటంకపరచడం ద్వారా నా నియోజకవర్గాన్ని, నా నియోజకవర్గ ప్రజల్ని అవమానించినట్టుగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. కాన్స్టిట్యూషన్లో ఇచ్చినటువంటి ఈ ఆర్టికల్స్ ప్రకారంగా ప్రజాప్రతినిధిని ఐడెంటిఫై చేసి వాళ్లకు రక్షణ కల్పించి వాళ్ళను అన్ని విధాలుగా రక్షించడం కోసం మాత్రమే భారత రాజ్యాంగంలో ఈ సంబంధించినటువంటి ప్రోటోకాల్ సిస్టమ్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ఈ ప్రోటోకాల్ని వైలెన్స్ చేయటం అనేటువంటిది ఒక వీరేశం కాదు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ ఒక్క ప్రజాప్రతినిధికి కూడా ఇట్లాంటి అవమానకరమైనటువంటి, ఇబ్బందికరమైన.